ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భంగా జిల్లా కార్యదర్శి బెజవాడ వెంకటేశ్వర గారు, పట్టణ కార్యదర్శి బూర వెంకన్న గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలు కామ్రేడ్ మల్లేశ్వర్ గారు అందరూ వచ్చేసారు. అందరికీ ప్రెస్ మిత్రులకు
జోహార్లో అంబేద్కర్ గారికి, అంబేద్కర్ గారికి, మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్లో అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు. ఆవిర్భవించిన తర్వాత మన ప్రత్యేక తెలంగాణ సాధించుకున్న తర్వాత దశాబ్ది ఉత్సవాలు అంటే పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నది. దానిలో భాగంగానే ఇవాళ మనం ఈ సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల్లో నిర్వహించుకుంటున్నాం. అట్లనే మనం జిల్లా సెంటర్లో కూడా ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగా ఆ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి తొలి దశ నుండి మలి దశ వరకు పోరాటాలు చేసి సాధించుకున్న దాంట్లో అందరూ ప్రతి ఒక్కరూ ఆనాడు పాల్గొనడం జరిగింది. అయినా కానీ దాంట్లో పనిచేసినటువంటి మరి ఆనాడు ఉద్యమంలో పనిచేసినటువంటి మన రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మల్లేశ్వర్ గారు, వారిని మరి కూర్చోవాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం సన్మానం చేయడం కోసం. అట్లనే మన ఏఐటీసీ జిల్లా గౌరవాధ్యక్షులు, సీనియర్ కమ్యూనిస్టు పార్టీ జిల్లా నాయకులు దంతాల రావాల్సిందిగా కోరుతాము. అట్లా అదేవిధంగా మన మైనార్టీ నాయకులు, జిల్లా మైనార్టీ నాయకులు ఎస్కే పాషా గారు, వారు కూడా పాషా గారు వారు కూడా కూర్చోవాల్సిందిగా కోరుతాము.
అయితే ఈరోజు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు మనకు ఇక్కడ సీనియర్లు, కానీ వాళ్ళు అందుబాటులో లేరు. ఉంటే వాళ్ళని కూడా సన్మానించుకోవాల్సి ఉండే.
మళ్ళీ నేను ఇచ్చేసాను నేను.
ముందుగా మన పట్టణ కమిటీ కార్యదర్శి బూరా వెంకటేశ్వర్లు గారు, వారు అట్నే ఇక్కడ సీనియర్ నాయకులు కార్యవర్గ సభ్యులు మన శ్రీనివాస్ పార్టీ కార్యవర్గ సభ్యులు ప్రభాకర్ వాళ్ళు వచ్చి ముందుగా మల్లేశ్వర్ గారిని నాతో పాటు మల్లేశ్వర్ గారిని సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏం కాదు
నువ్వే తీయరాదా నువ్వే
లేదా ఫోటో
నువ్వే తీయండి.
అమ్మా ఇట్లా వీళ్ళని
ఏం చేసుకున్నావు మీ అమ్మకి? పదినాడు.
చూడండి.
అదేవిధంగా సీనియర్ నాయకులు పెద్దలు గౌరవనీయులు మన ఎండి పాషా గారు
ఉండండి.
ధన్యంగా
పక్క పక్కకు పక్కకు
సైజులు
పక్కకుండ్రే, అసలు ఆయన కనపడట్లేదు. ఒక్కొక్కరు కప్పరా అది
ఏంటి దండ కిందికి మేడం గారికి మీరే
కోరిక అది.
గట్లా.
రాంబాబు గారు అక్క మీరు అడుగు
అప్పుడెప్పుడో పెళ్లి చేసుకున్నాడు ఇట్లున్నట్టుంది.
జరగ జరగండి మేడం, మీరు ఆడ కూర్చోండి మేడం, ఆడ కూర్చోండి మీరు.
అక్క మీరు ఇట్లా కూర్చో కూర్చోండి అందరు
జరగండి.
అందుకే అందుకే అందరు పడతారు ఇక.
అందరు అందరు
జెండా పెట్టి జెండా నిలబడండి.
అంతే వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి, అందరు పడతారు.
ఓకే.
ఒకసారి ఇటు చూడండి కొంచెం. అటు ఇటు చూడవాకు సార్ కొద్దిగా మొత్తుకుంటూ మొత్తం అటు చూస్తే మొత్తం ఇబ్బంది అవుతుంది.
రమేష్ కొంచెం వెనక.
అట్లా ఇట్లా ఉండాలా? వెనక జర్రా, వెనకాల. అరే గాలి వెనక జర, ఇట్లా జర్రా, దగ్గర భయం భయం.
వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇలా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనం తెలంగాణ టైంలో తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ కోసం చేసిన సమ్మెలో ప్రతి దాంట్లో పాల్గొన్నటువంటి ముగ్గురు సీనియర్లు కూడా ఇలా మనం సన్మానించుకున్నాం. చాలా గొప్ప విషయం. వారికి కూడా వారి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క ఈ సమావేశాన్ని ఉద్దేశించి జిల్లా కార్యదర్శి బెజవాడ వెంకటేశ్వర గారు నిమిషం మాట్లాడుతున్నారు.
కామ్రేడ్స్, ఈరోజు మనం ప్రత్యేక తెలంగాణ సాధించుకొని పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలంగాణ ఉత్సవాల్ని రాష్ట్ర వ్యాప్తంగా దశాబ్ది ఉత్సవాల్ని నిర్వహించుకుంటా ఉన్నాం. తెలంగాణ సాధించుకునే ముందు కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో నిజాం రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసి వేలాది మంది రక్త తర్పణం చేసి ఆనాడు వెట్టి చాకిరికి వ్యతిరేకంగా దున్నేవాడికే భూమి కావాలని, నిరంకుశ పాలన పోవాలని ఆనాడు నాలుగు వేల ఐదు వందల మంది అమరులై నాలుగు లక్షల ఐదు వందల ఎకరాల భూమిని పంచిచ్చినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీలకు ఉన్నది.
హలో, ఓకే. అయిపోద్ది, వస్తా. వస్తాను.
ఆ తర్వాత కాలంలో రెండు తెలుగు రాష్ట్రాలు ఏకమై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడ్డ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ప్రత్యేకంగా వెనకబడిపోతుందని అభివృద్ధిలో నీళ్లు, నిధులు, నియామకాలు కావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని మళ్ళీ ప్రత్యేకమైన తెలంగాణ కావాలని చెప్పి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదటిసారి మళ్ళీ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది.
ఆ తర్వాత కొంతకాలం నడిచిన తర్వాత మళ్ళీ అది ఆగిపోయింది. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభైలో మళ్ళీ రెండోసారి ప్రారంభమైంది.
తీవరా అదే ముందు.
ఆ తర్వాత కొంత ఒక ప్రయత్నం జరిగింది. కేంద్రంలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో ఆనాడు మళ్ళీ ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పి ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఒక సమూహంగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని అక్కడ కలిసి రావటం జరిగింది. అది వెనకబడిపోయింది. దీన్ని గమనించినటువంటి దానికి జయశంకర్ గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మళ్ళీ దీనికి ఆజ్యం పోసి దీనికి కమిటీ కమిటీని ఏర్పాటు చేసి మళ్ళీ ప్రత్యేక తెలంగాణ కావాలి, ఇది అట్లనే వెనకబడిపోతున్నది, అభివృద్ధి వెనక అభివృద్ధిలో వెనకబడుతున్నది అనే ఉద్దేశంతో దీన్ని మళ్ళా ఉద్యమ బాట మొదలుపెట్టడం జరిగింది. దానికి ఆనాడు కేసీఆర్ గారు మరి జేసీ జేసీగా కోదండరావు గారిని అధ్యక్షుడిగా పెట్టి వారు మళ్ళీ ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి ఉద్యమంలో భారత కమ్యూనిస్టు పార్టీ రెండు వేల తొమ్మిదిన వరంగల్ డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. ఈ ఏర్పాటువాదం వస్తుంది, మళ్ళీ ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పి ఉద్యమాలు జరుగుతున్నాయి. ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ తెలుగు రాష్ట్రం ఉండాలంటే పదివేల కోట్ల రూపాయలు ఈ తెలంగాణకు ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ ప్రకటిస్తేనే ఈ తెలంగాణ మళ్ళీ ఏర్పాటువాదం రాదు అని చెప్పి ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ ముందుగానే దీన్ని గ్రహించి ఆనాడు చెప్పడం జరిగింది వరంగల్ డిక్లరేషన్లో. కానీ ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేయటం జరిగింది. అయినా కానీ రాను రాను మరి తెలంగాణ పూర్తి స్థాయిలో.
రహీంబాయ్ ఉంది. రహీంబాయ్ తర్వాత విశాలాంధ్రను సూర్యాపేటలో బతికించిన వాళ్ళల్లో దేవరట పుల్లయ్య గారు, ఏది ఇప్పుడు మన సతీష్ వాళ్ళు, కానీ ఎంతోమంది ఉన్నారు పార్టీకి. ఈనాడు మరి నాలాంటి వారి సన్మానం జరిగిందంటే అది నా గొప్పతనం ఏం కాదు, వారి వారి నుంచి తీసుకున్న స్ఫూర్తి. వీరు సెక్రటరీ గారు అయితే ప్రజానాట్య మండలి ద్వారా ఏ కార్యక్రమమైనా వాళ్ళు రావడం చేయడం, మరి ఈశ్వర్ గారు చేయడం స్ఫూర్తే మాలాంటి వాళ్ళకు వారి ఉత్తేజాన్ని ఇచ్చి మేము పాల్గొనడం జరిగింది తప్ప ఇంకా కార్యక్రమాలు చాలా ముందు ముందు చేయాలి. ఇష్టపడి కింది స్థాయి విలువ ఉన్నటువంటి విలేకరులు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారో ఏం చదువు వాళ్ళ వృత్తి తెలవట్లేదు. వాళ్ళకు కూడా మనం చెప్పడం జరిగింది, పేపర్లు ఇంట్లో ఉండమని వారికి కూడా మనం మద్దతు ఇస్తాం. రోజుల్లో విద్యార్థి యువజన కార్మిక కర్షక.